ఓం నమో నారసింహాయ. Simhagiri Sri Chandanam ఛానల్కి స్వాగతం. శ్రీ వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి దేవాలయంలో నమ్మాళ్వార్ పరమపదోత్సవం సాంప్రదాయంగా జరిగింది. శ్రీ వైష్ణవ సాంప్రదాయంలోని ఆళ్వారుల్లో ప్రధానమైన నమ్మాళ్వార్ గాథ ఆధారంగా ఈ వేడుకను వైదికులు కన్నుల పండుగగా నిర్వహించారు. పరమపదానికి చేరుకున్న ఆళ్వారాచార్యులను భక్తుల కోరిక మేరకు ఆ పరమాత్మే ఈ లోకానికి జ్ఞానాన్ని అందించడం కోసమని తిరిగి పంపిన సన్నివేశాన్ని వైదికులు భక్తి ప్రపత్తులతో నిర్వహించారు. ఉత్సవంలో భాగంగా సింహాద్రినాథుడిని వైకుంఠ నారాయణుడిగా అంటే పరమపదవాసుడిగా అలంకరించి అమ్మవారిని స్వామివారి హృదయస్థానంలో ఉంచి నమ్మాళ్వారిని స్వామివారి పాదాల చెంత ఆసీనులు చేసి ఆగమశాస్త్రాన్ని అనుసరించి వైదికులు పూజాధికాలు విశేష పారాయణలు చేశారు. అంతకుముందు సింహగిరి పురవీధుల్లో స్వామివారి తిరువీధి వేడుక నిర్వహించారు. మార్గశిర పాడ్యమి నాడు ప్రారంభమైన అధ్యయనోత్సవాలు మంగళవారం తెల్లవారుజాముతో ముగిశాయి. ఇరవై రోజుల పాటు నిర్వహించిన ఈ ఉత్సవాలలో తొలి పది రోజులు పగల్పత్తుగా జరిపించారు. ముక్కోటి ఏకాదశి నుండి రాపత్తు నిర్వహించారు. ఈ నేపథ్యంలో రోజుకొక అలంకారంలో సింహాద్రినాథుడు భక్తులను అనుగ్రహించారు. తొలినాడు వైకుంఠనారాయణుడుగా, రెండవ నాడు తిరువేంగళముడియానుగా, మూడవ నాడు శ్రీరాముడుగా, నాలుగవ నాడు బలరాముడుగా, ఐదవ నాడు వామనుడిగా, ఆరవ రోజు త్రివిక్రముడిగా, ఏడవ రోజు మహారాజుగా, ఎనిమిదవ నాడు యోగ నారసింహస్వామిగా, తొమ్మిదవ నాడు పారాడు కన్నన్ శ్రీకృష్ణ పరమాత్ముడిగా, పదవ రోజు పరమపదవాసుడిగా విశేష అలంకారాల్లో స్వామి పూజలు అందుకుని భక్తులను అనుగ్రహించారు. పరమపదోత్సవ విశేషాన్ని స్థానాచార్య స్వామి వారి మాటల్లో విందాం.
నమ్మాళ్వారు ఆళ్వార్లు పన్నెండు మంది ఆళ్వార్లు, పన్నెండు మందుల్లో నమ్మాళ్వారు ఒకరు. ఈయన అంగి అంటాం. ఉన్నటువంటి ఆళ్వార్లందరూ అంగములు. ఈయన ప్రధానమైనటువంటి అంటే ఒక మణిహారంలో ఉండేటువంటి ఆ మణులన్నీ ఉంటే ఆ మధ్యలో ఉండేటువంటి ఆ పతకం ఎలాంటిదో అట్లాంటిది నమ్మాళ్వారు అని సంప్రదాయజ్ఞుల యొక్క ఆ నిర్వాహం. అందుచేత అట్లాంటి నమ్మాళ్వారిని పరమపదానికి స్వామివారు ఏం చెప్పి తీసుకెళ్లారట, వారే వచ్చి తోడ్కొని వెళ్ళారు. సాధారణంగా భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రం కావడానికి ఏ రకమైనటువంటి ఏదో యాగమో యోగమో లేకపోతే భక్తో ఇంకోటో ఇంకోటో వాటి ద్వారా భగవంతుని యొక్క సాక్షాత్కారం ఆయన అనుగ్రహానికి పాత్రం కావడం సాధనంగా, కానీ భగవంతుని పొందడానికి భగవంతుడే సాధనం అనేటువంటి తత్వాన్ని లోకానికి చాటి చెప్పినటువంటి వారు నమ్మాళ్వారు. ఆయనే వచ్చి ఆయన అనుగ్రహం మన మీద ప్రసరించి ఆయనే మనని తీసుకెళ్ళాలి. పైనుంచి చూస్తూ భూమండలంలో ఉండేటువంటి వాళ్ళందరికన్నా చాలా ఉన్నతమైనటువంటి వారు వీరు, జ్ఞాన సంపన్నులైనటువంటి వారు, భక్తి రూపాపన్న జ్ఞానాన్ని పొందినటువంటి వారు వీరని నమ్మాళ్వారిని వారే వచ్చి తీసుకుని వెళ్ళారట. అర్చిరాది మార్గంలో తీసుకెళ్ళారు. సువిషుం పణిమిగుల్ తూరియం ముషక్కిన ఆట్కడల అలైతెరై కయ్యడుత్తాడిన ఏడ్పొడియం పడమేందియ వెన్నప్పన్ అంటారు ఆళ్వారు. ఆ ఎదుర్కొని శతం మాలాహస్తా శతం మంజనహస్తా శతం చూర్ణహస్త అని అప్సరసలు వంద మంది వంద మంది చొప్పుని వారిని వచ్చి తీసుకుని వెళతారు. ముక్త పురుషులైనటువంటి వాళ్ళందరూ వచ్చి వీరిని స్వాగతం పలికి తీసుకెళతారు. ఆ సన్నివేశాన్ని వర్ణిస్తారు ఆళ్వారు. అట్లాంటి సన్నివేశం జరిగింది. పరమపద ఉత్సవం అంటాం దీన్ని. అంటే ఈ జీవి పరమపదానికి వెళ్ళడానికి ఎంత ఆనందంగా వెడతాడో ఆ మార్గాన్ని అంతటిని వర్ణిస్తారు. ఆ వర్ణించి ప స్వామే వచ్చి మన దగ్గర నుంచి తీసుకుని ఎదుర్కొని వెడతాట నమ్మాళ్వారిని. ఆ వెళ్ళినటువంటి ఆళ్వారు స్వామి యొక్క పాద సన్నిధిని చేరిన తర్వాత, పరమపదానికి చేరిన తర్వాత ఈ భూమండలం అంతా చీకటైపోయింది అజ్ఞానంతో. అజ్ఞానంతో చీకటైతే దేవత్వ చరణగత పరాంకుశోభూత్ తేనాసి తిమిరమయ ప్రపన్నలోక తందత్వా శటరిపు భానుమంతమస్మి సర్వాత్మన్ సకల జగత్ సముద్ధరేశ అని ఈ లోకాన్నంతటిని ఉద్ధరించు స్వామి, ఈ నమ్మాళ్వారు లేకపోతే లోకమంతా అజ్ఞాన తిమిరంలో ఉండిపోతుంది అని ప్రార్థిస్తే మళ్ళీ వారిని అనుగ్రహిస్తారు. ఈ లోక అనుగ్రహించబడినటువంటి వారే శఠగోపులుగా, శఠారిగా, పరాంకుశులుగా, నమ్మాళ్వారుగా విఖ్యాతులైనటువంటి వారు. పరమపదం నుంచి మళ్ళీ భూమండలానికి వచ్చి మనందరినీ అజ్ఞానం నుంచి పోగొట్టి మంచి జ్ఞానవంతులుగా చేయడం కోసం, పరమాత్మ జ్ఞానం కల్పించడం కోసమని నమ్మాళ్వారు ఏం చేశారు. అట్లాంటి ప్రతిష్ట కలిగినటువంటి, వైలక్షణ్యం కలిగినటువంటి వారు నమ్మాళ్వారు. వారి యొక్క పరమపదోత్సవం జరిగింది. మళ్ళీ వారిని స్వామి అనుగ్రహించాడు. నూతందాది చేతని ప్రబంధం యొక్క సమాపనోత్సవాన్ని జరిపించుకున్నాం. మళ్ళీ నమ్మాళ్వారు మన లోకంలోకి వచ్చి మనందరినీ ఉద్ధరించారు. అచేతనమైనటువంటి వాళ్ళంగా ఉన్నప్పటికీ, జడప్రాయంగా ఉన్నప్పటికీ మన యొక్క పాపాలన్నీ పోయి స్వామి అనుగ్రహానికి పాత్రమవుతాం. మీరు కూడా ఈ ఉత్సవాన్ని సేవించండి, భాగస్వాములు కండి. మళ్ళీ మళ్ళీ ఈ ఉత్సవం యొక్క వైభవాన్ని వినండి. విన్నందువలన కూడా పునీతులవుతారు. స్వామి అనుగ్రహానికి పాత్రం కండి.
ఓం నమో నారసింహాయ.